ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలపడానికి గత పది సంవత్సరాలుగా నిరంతరము శ్రమిస్తున్న మన అందరి ప్రియతమ నేత విశ్వనేత విశ్వసనీయ నేత గౌరవనీయ నరేంద్ర మోడీ గారి ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ రాకా సుధాకర్ గారు అనువాదం చేయవలసిందిగా కోరుతుంది నా ఆంధ్ర కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు రాజా మహేంద్రవరం వాసియోకో నమస్కారం मैं गोदावरी मां को प्रणाम करता हूं इस धरती पर आदि कवि नन्नैया ने तेलुगु का सबसे पुराना साहित्य रचा था मैं देख रहा हूं आज वो धरती నా ఆంధ్ర కుటుంబ సభ్యులారా రాజమహేంద్ర వాసులారా మీ అందరికీ నమస్కారాలు నేను తల్లి గోదావరికి తలవంచి నమస్కరిస్తున్నాను ఈ నేల మీదే ఆది కవి నన్నయ్య తెలుగులో తొలి కావ్యాన్ని రచించారు ఇప్పుడు ఈ నేల నుంచి కొత్త చరిత్ర ప్రారంభమవుతున్నది నాకు స్పష్టంగా కనిపిస్తోంది साथियों तेरह मई को आप अपने वोट से आंध्र प्रदेश की विकास यात्रा का नया अध्याय शुरू करेंगे लोकसभा चुनाव में तो एनडीए रिकॉर्ड बनाएगी ही आंध्र विधानसभा में भी अगले पांच साल के लिए एनडीए सरकार तय हो जाएगी ये विकसित आंध्र प्रदेश विकसित भारत की तरफ बहुत बड़ा कदम होगा साथियों मैं साफ देख रहा हूं मैं अभी यहां उड़ीसा से आ रहा हूं वहां भी असेंबली के चुनाव चल रहे हैं यहां भी असेंबली के चुनाव है इस समय देश में जितने भी विधानसभा के चुनाव चल रहे हैं सब में एनडीए की सरकार बनेगी मित పదమూడు మే పదమూడవ తారీఖున మీ ఓటుతో ఆంధ్రప్రదేశ్లో ఒక అభివృద్ధి యాత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని మీరు ప్రారంభించబోతున్నారు లోకసభ ఎన్నికల్లో ఎన్డీఏ విజయం సాధించి తీరుతుంది కానీ దానితో పాటు ఆంధ్రప్రదేశ్ విధానసభలో రానున్న ఐదు సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఉండబోతోంది ఇది వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత భారతదేశంలో ఉన్నటువంటి ఒక పెద్ద అంతర్భాగంగా ఉండబోతోంది మిత్రులారా నాకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది నేను ఒడిస్సా నుంచి వచ్చాను అక్కడ కూడా విధానసభ ఎన్నికలు జరుగుతున్నాయి ఇక్కడ కూడా విధానసభ ఎన్నికలు జరుగుతున్నాయి దేశం మొత్తం మీద ఎక్కడెక్కడ విధానసభ ఎన్నికలు జరిగాయో అన్ని చోట్ల ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది साथियों इस चुनाव